Nellore నగర అభివృద్ధిలో భాగంగా పేద ప్రజల ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. 47వ డివిజన్ పరిధిలో సుమారు 30 లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించనున్న ఆయుష్ హోమియోపతి డిస్పెన్సరీ యూనిట్కు ఆయన ఆదివారం ఉదయం శంకుస్థాపన చేశారు. మంత్రికి స్థానికులు, టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. భూమి పూజ అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. ప్రజల ఆరోగ్యం విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. స్థానికుల కోరిక మేరకు శిథిలమైన హోమియోపతి కేంద్రాన్ని పునర్నిర్మిస్తున్నామని అన్నారు. ఆయుష్ హోమియోపతి యూనిట్ కోసం 30 ఏళ్ల క్రితం స్థలాన్ని దానం చేసిన గూడూరు మునుస్వామి నాయుడు సేవా దృక్పథం ఎంతో అభినందనీయమని కొనియాడారు. ఆయుష్ భవన నిర్మాణ పనులు 3 నెలల్లోనే పూర్తి చేసి పేద ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు.
డివిజన్ ప్రజల చిరకాల కోరికైనటువంటి హోమియోపతి హాస్పిటల్ ఈ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు మన పొంగూరు నారాయణ సార్ గారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ మేయర్ గారు రూప్కుమార్ యాదవ్ గారికి, మనకి ఏడీసీ గారికి, ఇక్కడ ఉండే ధర్మవరం సుబ్బారావు గారికి, పక్కనున్న ఇంతియాజ్ మన డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ భాయ్ గారికి, కర్తం ప్రతాప్ రెడ్డి గారికి, ఈ హోమియో ఆయుష్ సంబంధించిన సంస్థ డిఈఏఈ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క సార్ దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ హాస్పిటల్ ఉండి కూడా నిరుపయోగంగా ఉన్నందువల్ల దీన్ని జీబుల హాస్పిటల్ కింద షిఫ్ట్ చేశారు. ఇక్కడ ఉన్న కస్టమర్లు అంటే ఎవరైతే ప్రజలు చూపించుకుంటూ వచ్చారో వారందరికీ హోమియో వైద్యం అందేదానికి చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో, ఎందుకంటే చాలా పేద స్వర్ణకారులు ఉండే వార్డు ఇది. ఓ స్వర్ణకారులకి ప్రస్తుతానికి పనులు లేక ఇబ్బంది పడుతూ మన ఇంగ్లీష్ వైద్యం, అలోపతి వైద్యం చేయించుకోవాలంటే చాలా కాస్ట్లీతో కూడింది కాబట్టి చిన్న అంటే వయస్సు మళ్ళిన వారు, చిన్న చిన్న వారు అందరూ వచ్చి కూడా ఇక్కడ ఈ వైద్యాన్ని చేయించుకున్నానికి చాలామంది ఉత్సాహం చూపించేవారు. దాదాపు 150 నుంచి 200 మంది.
Nellore నగర నియోజకవర్గం మొత్తంలో ఏదైతే ఉండే ఏకైక ప్రభుత్వ హోమియో వైద్యశాల శిథిలావస్థకు చేరి గతంలో రోజుకి 200-250 మంది పేషెంట్లు ఓపీ చూయించుకునే ఈ హాస్పిటల్లో గత అనేక సంవత్సరాలుగా ఈ హాస్పిటల్ శిథిలావస్థం అయిపోయిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పెద్దల సుబ్బారావును కావచ్చు, అందరూ కలిసి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకొస్తే తక్షణమే దానికి 30 లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేయించి, నారాయణ సార్ గారు ఏ పని చేసినా మీ అందరికీ తెలుసు, టైం బౌండ్ పెడతారు. ఎప్పుడు ప్రారంభిస్తావు, ఎప్పుడు పూర్తి చేస్తావు, శంకుస్థాపన ఎప్పుడు, పూర్తి చేసేది ఎప్పుడు అని. ఇది 3 నెలల లోపల కంప్లీట్గా ఇది పూర్తి చేయాలని ఆదేశాలు కూడా ఇచ్చున్నారు నారాయణ సార్ గారు. ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ ప్రధానంగా కామాటిది, గిడ్డంగిది, సౌరాలిది, కాకలవారు ఇది, ఈ ప్రాంతం ఆనుకొని ఉండే జెండా వీధి, గరిసి వీధి అంతా కూడా విశ్వబ్రాహ్మణులు, అగ్నికుల క్షత్రియులు, ముస్లిం మైనార్టీలు ఎక్కువగా నివసించే ఈ ప్రాంతంలో, వైశ్యాసు నలుగురు ఎక్కువగా నివసించే ఈ ప్రాంతంలో, చేతి వృత్తులు స్వర్ణకారులు ఎక్కువగా ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఈ హోమియో వైద్యశాల గతంలో అనేక మందికి ఉపయోగపడేది. దాన్ని తిరిగి ప్రారంభిస్తున్న దానికి పనులు మొదలుపెట్టించి పూర్తి చేయించడానికి పూనుకున్నటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులకు, స్థానిక కార్పొరేటర్ గారికి.
ఈరోజు 47వ డివిజన్లో ఆయుష్ హోమియోపతి ఆసుపత్రిని కన్స్ట్రక్ట్ చేయడానికి 30 లక్షలతో యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది. ఇది శిథిలావస్థలో ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిందే. అయితే ఈ సరౌండింగ్స్లో ఉన్న డివిజన్స్ 47, దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న డివిజన్స్ యొక్క ప్రజలందరూ రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ కార్పొరేటర్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సార్ అది శిథిలావస్థలో వచ్చింది, ఎక్కువగా ఈ పరిసర ప్రాంతాల్లో విశ్వబ్రాహ్మిన్స్, అగ్నికుల క్షత్రియులు, వైశ్యాసు, మైనారిటీలు ఉండారు, చాలా పేదలు నిరుపేదలు ఉండారు, వాళ్ళందరికీ మంచి హాస్పిటల్ క్రియేట్ చేయండి అని చెప్పడం, దాని మీద యాక్చువల్గా గౌరవనీయ ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే వారు వెంటనే శాంక్షన్ చేశారు. ఇది టెండర్ కూడా అయిపోయింది. అయితే ఈ స్థలాన్ని 30 ఏళ్ల క్రితం గూడూరు మునుస్వామి నాయుడు గారు ఆయుష్ ఆసుపత్రికి ఇచ్చారు. ఎందుకంటే ఇచ్చిన వాడిని మనం మర్చిపోకూడదు. 30 సంవత్సరాల క్రితం గూడూరు మునుస్వామి నాయుడు గారు దీన్ని ఇచ్చారు ఆయుష్ ఆసుపత్రి కోసం. దానికనే ఈ ఆసుపత్రిని ఇక్కడ కట్టేదానికి చేశారు. నేను ఒక్కటే కాంట్రాక్టర్కి చెప్తున్నాను, టైం బౌండ్ అంటే 3 మంత్స్లో ఇది కంప్లీట్ చేసి 4th మంత్లో దీన్ని ఇనాగరేషన్ చేయాలి. 3 మంత్స్లో కంప్లీట్ చేసి, అందుకనే ఇంజనీర్లు కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి ఇంజనీర్లు వాళ్ళందరూ ఒకసారి రివైజ్ చేసుకొని ఈరోజు యాక్చువల్గా శంకుస్థాపన చేశాము. వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే ఇమీడియట్గా స్టార్ట్ చేయటమే అధికారులందరికీ ఆదేశం ఇచ్చా. అవన్నీ కంప్లీట్ చేయాలంటే రేపు శనివారం లోపల ఎస్టిమేషన్స్ చేయండి. నేను ఏ పనులు ఫస్ట్ ప్రయారిటీ ఏది, సెకండ్ ప్రయారిటీ ఏది, థర్డ్ ప్రయారిటీ ఏది, ఆ విధంగా చేస్తానని తెలియజేశాను. నేను అందరికీ చెప్తున్నాను, 15 రోజులకు ఒకరోజు అధికారులు మీ వార్డుకు వస్తారు, మీ వార్డులో గ్రీవెన్స్ పెడతారు, అంటే ప్రజా దర్బార్. ఎవరైనా సమస్యలున్నా మీరు చెప్పచ్చు. నేను హంగామా కూడా వద్దని చెప్పా. ఈ ప్రజా దర్బార్ని హంగామా చేయటం వద్దు, మీరు డేటు టైము టీవీలో పేపర్లు ఇవ్వండి. పోయినసారి కూడా టీవీలో పేపర్లు ఇచ్చారు. అందుకని దాదాపు 3000, నిన్నే చూశాను, 3300 మంది యాక్చువల్గా టోటల్గా గత నెలలో యాక్చువల్గా వచ్చారు. వాళ్ళ సమస్యలు వాటిని అనలైజ్ చేయమన్నా. అంటే పెన్షన్స్ కొందరు అడిగారు, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది లేనిది చూడమని చెప్పాను. ఇల్లు అడిగారు, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది లేనిది. టిడ్కో ఇల్లు అడిగారు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా శాంక్షన్ కూడా చేసేమన్నా. నా కోసం కూడా వెయిట్ చేయబడలేదు, ఇమీడియట్గా టిడ్కో ఇల్లు ఉన్నాయి, ఇమీడియట్గా చేయమన్నా. స్థలాలు అడిగారు, స్థలాలు అయితే లిమిటెడే ఉంటాయి స్థలాలు, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయమన్నా, టిడ్కో హౌస్ తీసుకుంటామంటే టిడ్కో హౌస్ ఇచ్చేటట్టుగా. ఈ విధంగా ప్రతి సమస్యని మైన్యూట్గా చేయాలని 15 రోజులకు ఒకరోజు అధికారులు మీ డివిజన్కి వస్తారు. మీరు సమస్యలు టైం కూడా చెప్తారు. ఇప్పుడైతే ఈ వీక్, రాబోయే వీక్ నుంచి 10 to 12 ఉంటారు. 10 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటారు. 10 to 12 అక్కడ కూర్చుంటారు. 15 రోజులకు ఒక రోజు మీరు ఆ గ్రీవెన్స్లు ఇవ్వండి. తర్వాత ఏదైతే డ్రైన్స్ వర్షాలు వస్తే 2017 లాగా nellore మునిగిపోకూడదని ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్నీ ఓపెన్ చేయడానికి 50 కోట్లతో బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. టెండర్ అయింది, వర్కులు కూడా స్టార్ట్ చేశారు. ఫస్ట్లో అయితే కెనాల్కి అటు ఇటు 6 అడుగులు 6 అడుగులు కెనాల్కి nellore సిటీ నాశనం చేయటమే. ఎందుకంటే నేనే పర్సనల్ అధికారులతో నంబర్ ఆఫ్ టైమ్స్ కూర్చున్నా. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఏదైనా ఇబ్బంది ఉంటే తక్కువ ఇబ్బందితో వాళ్ళతో డిస్కస్ చేసి మాట్లాడి, మీరు పోయి కొట్టేయొద్దు, ఏదైనా ప్రహరీ గోడ అలాంటివి చేయాలంటే వాళ్ళకి చెప్పండి. మార్కింగ్ అటుపక్క ఇటుపక్క 6-6 అడుగులు తీసేసి 3 అడుగులు 3 అడుగులు పెట్టాం. అంటే కాలువ కాకుండా.